4 టేబుల్ స్పూన్కి ఇది లైట్గానమాట మిక్సీ పట్టానండి, మొత్తం కాకుండా గుల్లదనంగా కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉండజేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా రౌండ్గా చక్కగా ఇలా చూసారా, అవన్నీ మా తోటికోళ్ళ చుట్టూతా నా చుట్టూతా అలా తిరుగుతూనే ఉంటుందండి. మేము వెళ్ళిపోమన్నా వెళ్ళదు ఇది. పంచదారలో ఇదిగోండి ఇలా దగ్గరికి రావాలన్నమాట. ఇలా వెంటనే మనం ఇలా పోసుకున్న పాకాన్ని ఇలాగా అన్నిటికీ. ఇవాళ నేను గవ్వలకి ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి పండుగ వస్తుంది కదా. ఇదిగోండి ప్రీమియం మైదా తీసుకున్నా, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట అండి. మనం జల్లెడు కూడా వేసుకో అవసరం లేదు. చూసారా చాలా బాగుంది. చూసాను అనమాట, ఒక ప్యాకెట్ ముందు ఓపెన్ చేసి జల్లిని చూసానండి, ఏమీ లేదు. అందుకనే నేను ఇదిగోండి ఇలా పోసేస్తున్నా. ఇది ఒకటి వచ్చి హాఫ్ కిలో ప్యాకెట్ అండి. ఇదిగోండి రెండో ప్యాకెట్ కిలో అండి, ఇది కిలో అనమాట. ఇదిగోండి మనం బొంబాయి రవ్వ అంటాం కదండి, తెల్ల రవ్వను తెల్ల నూకను కూడా అంటాం. దీన్ని ఒక టేబుల్ స్పూన్ 4 టేబుల్ స్పూన్కి ఇది లైట్గానమాట మిక్సీ పట్టానండి, మొత్తం కాకుండా లైట్గా మిక్సీ పట్టాను. ఇది వేయడం వల్ల అండి క్రిస్పీగా గుల్లదనంగా కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు మనం మొత్తం అంతా కలుపుకున్నాం కదండి. దీంట్లో ఒక 100 గ్రాములు ఉండేలాగా మనం వంట నూనె వాడతాం కదండి, పిండి వంటకు వాడే నూనె వేడి చేసి వేడి వేడిగా ఇందులో కలుపుకోవాలన్నమాట. ఆయిల్ని బాగా వేడి చేశానండి. ఈ ఆయిల్ ముందుగా మనం ఇలాగా ఇలా మనం పిండిలో వేసేసుకోవాలండి. వేసుకున్న వెంటనే ఇలా కలుపుకోవాలండి. ఇలా వేడి ఆయిల్ పోస్తానండి, చక్కగా బాగా గుల్లగా వస్తుంది అనమాట. పిండంతా కలుపుకొని ఆ తర్వాత కానీ మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఆయిల్ వేయంగానే ఉండలు కడుతుంది కదండి, ఉండలంతా ఇలా మనం కలిపేసుకుందాం. ఇలా కలుపుకుంటే అండి పిండి అనేది బాగా గుల్లదనం వస్తుంది అనమాట. ఆయిల్ వేసిన తర్వాత ఓ 2 నిమిషాల పాటు మొత్తం అంతా కలిపానండి పిండిని, ఇలా గుల్లగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీనికి తగినంత సాల్ట్ మనం వేసుకోవాలండి. సాల్ట్ అంటే ఉప్పగా అనిపించకుండా వేయాలండి. ముందుగా 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు వాటర్ కలుపుకోవాలన్నమాట.
సాల్ట్ ఇందాక వేసాను కదండి, కొంచెం పట్టేలా ఉంది. ఇదిగోండి, ఏం కాదండి, మనం టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని దాన్ని బట్టి మనం సాల్ట్ కలుపుకోవడమే. ఇదిగోండి, ఇలా ముద్ద అయిపోయింది కదా, కలవడం ఎలా అనుకోవద్దు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మనకి కలవాలి కాబట్టి ఒకే కేజీ ముద్ద కదండి, కలపలేకపోతే ఇలాగా డివైడ్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఉండలేసుకోవాలన్నమాట. చూసారండి, స్మూత్గా ఇలా స్మూత్గా రావాలి. మనం ముందుగా వేడి ఆయిల్ వేసి కలుపుకున్నాం కదండి, తర్వాత చేతికి కానీ అంటుకుంటున్నట్టు అనిపిస్తే మామూలు ఆయిల్ వేసి కూడా మనం ఇలా కలుపుకోవచ్చు. చూడండి, ఇలా స్మూత్గా రావాలి. ఒక 5 నిమిషాల పాటు తడి క్లాత్ని వేసేసి పక్కన పెట్టుకుందామండి. ఇలా చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా అన్ని ఒకటే సైజు వచ్చేలాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుని బాల్స్ చేసుకోవచ్చండి. ఇలాగా చేసుకుని ఇదిగోండి, ఇలా రౌండ్గా చక్కగా ఈ సైజు బాల్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా బల్లకి, గవ్వల బల్లకి నూనె అప్లై చేయండి. చేసిన తర్వాత ప్రతిదాన్ని మనం ఇలాగా అనుకోవడమేనండి. ఇలా ఒక పేపర్ మీద పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదిగోండి, చూసారు కదా, ఇలా చక్కగా ప్రతిదాన్ని ఇలా మనకు పట్టుకుంటుందంటే మళ్ళీ ఇలా నూనె అప్లై చేసుకోవడమేనండి. నూనె వేసుకుని ఇలా నూనె రాస్తేనండి చక్క బాగా ఇలా వస్తుంది అనమాట. గవ్వలు వేపడానికి ఆయిల్ పెట్టానండి బాండీలో, వీట్ అవుతుంది. ఇలా వీట్ అవ్వగానే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెమ్మదిగా వదులుకోండి. ఆయిల్ వెయిట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు. సంక్రాంతి అనేసరికి అందరం పిండి వంటలు వేసుకుంటాం కదండి. మీ టేస్ట్ మీ ఇష్టమైనది ఏ పిండి వంటలు చేసుకున్నారో నా కామెంట్లో తప్పనిసరిగా పెట్టండి.
కేజీ పిండి తీసుకున్నాం కదండి. కేజీ పిండికి కేజీ బెల్లం అనమాట. సరి సమానంగా ఉండాలండి. కానీ నేను పావు కిలోకి పంచదారగా పాకం పడదాం అనుకుంటున్నాను. అందుకే పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇదిగోండి, కేజీ ముక్కలో పావు కిలో ముక్క పక్కన పెట్టేశాను కదండి బెల్లాన్ని. ఇదిగోండి, ఇలాంటి గిన్నె పెట్టుకుని ముందు పొయ్యి మీద ఈ బెల్లాన్ని మనం ఈ గిన్నెలో వేసేసుకోవాలండి. ఇవ్వండి, అర గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ వేసుకోకలేదండి. వాటర్ ఎక్కువ వేస్తే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట పాకం రావడానికి. ఇలా వాటర్ వేసుకున్నాం కదండి, ఇది కరిగే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. బెల్లం ఇలా కరిగింది కదండి. బెల్లంలో చెరుకు తుక్కు లాంటివి అలాంటివి చిన్న ఇసుక పొరగట్ట ఉంటుందండి. మనం ఇలాగా టీ పోసే వడకట్టుతో ఇలాగా వడపోసేసుకోవాలండి. చూసారా, అవన్నీ వేస్టేజ్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఇలా వడపోసేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ గిన్నెని మళ్ళీ నీట్గా కడిగి పెట్టుకుని పాకం పట్టుకోవాలండి. గవ్వలు చేస్తున్నాను కదండి, ఒక గెస్ట్ వెయిట్ వెయిట్ చేస్తున్నారు అనమాట. చూడండి ఎవరైనా, అదిగోండి పిల్లి మహారాజు గారు. ఎప్పుడు అవుతుందా, నేను ఎప్పుడు పెడతానా అని వెయిట్ చేస్తుందండి. మా తోటికోళ్ళ చుట్టూతా నా చుట్టూతా అలా తిరుగుతూనే ఉంటుందండి. మేము వెళ్ళిపోమన్నా వెళ్ళదు ఇది. ఉదయాన్నే పెరుగన్నం పెట్టాలి, అప్పుడు వెళ్ళి సైలెంట్గా పడుకుంటుంది అనమాట. మా భారీ గోడ ఉంటుందండి, గోడ మీద ఎక్కేసి నిద్రపోతుంది. మళ్ళీ టైంకి చక్కగా వచ్చేస్తుందండి. వచ్చి మియో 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 అన్నది అన్నట్టే ఉంటుందండి ఇది.
మనం పాకం ఉడికిస్తున్నాం కదండి, ఉడికేటప్పుడు మనకి దగ్గరికి వచ్చేస్తుంది అన్నప్పుడు ఇలా ప్లేట్ తీసుకుని ఇలా వాటర్ తీసుకోండి. ఇలా 4-3 సార్లు మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, నేను ఒకసారి ఆల్రెడీ చెక్ చేశాను. మనం ఇలా పాకం వేసుకుంటే దగ్గరగా వస్తుందో లేదో చూసుకోవాలండి. ఇంకొద్దిగా వస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్ పాలల్లో ఉంటుందండి. చూసారండి, కొంచెం వస్తే సరిపోద్ది అనమాట. పంచదారలో 10 యాలకుల దాకా వేసి ఇలా పట్టుకున్నానండి. బాగా మెత్తగా అయిపోద్ది, బాగుంటుందని. ఇది ఒక 2 స్పూన్లు ఇందులో వేసేసుకుందాం. చూసారండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది పాకం. ఇదిగోండి, ఇలా దగ్గరికి రావాలన్నమాట. స్టవ్ ఆపేసాను. ఇలా వెంటనే ఇలా గవ్వల్లో పోసేసుకోవాలండి. మనం ఇలా పోసుకున్న పాకాన్ని ఇలాగా అన్నిటికీ పాకం అంటుకునేలాగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ కలుపుకోవడం కొంచెం కష్టమైన పని అండి. మీరు కంపల్సరీ వేడిగా ఉన్న పాకాన్నే కలపగలగాలండి, లేకపోతే అంటుకోదు. వెంటనే మనం కలుపుతుండగానే ఆరిపోద్దండి. చూసారండి, వెంటనే పాకం మనం అలా వేయంగానే ఇలా పీల్చేసుకుంటుంది అనమాట. అంటే కట్ట పాకం ఇలా వస్తే ఇలా ఉంటుందండి. gavvalu వచ్చేసి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఈ సంక్రాంతికి మీ అందరిలో కూడా నేను ఎంత సింపుల్గా చేసానో చూసారు కదండి. ఇలా గవ్వలే చేసుకోండి. ఇంకా వెరైటీస్ వస్తాయి, అవి కూడా చూసి మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.